మిత్రులారా నమస్తే. శ్రీమద్ వల్లభాచార్యులచే రచింపబడినటువంటి మధురాష్టకాన్ని ఆలపించుకొని ఆ శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. Vallabhacharyulu గొప్ప కృష్ణ భక్తుడు. అతడి భక్తికి మెచ్చి సాక్షాత్తు కృష్ణ పరమాత్మే దర్శనమిచ్చాడు. అలా ఆయన రూపాన్ని పరమాద్భుతంగా 8 శ్లోకాలలో ఆసువుగా వర్ణించినదే మధురాష్టకం. ఇలా భక్తులకు భగవంతుడు దర్శనమివ్వడం అనే విషయానికి అనేక దృష్టాంతాలు ఉన్నాయి మనకు. మహాకవి కాళిదాసుకు కాళికాదేవి దర్శనమిచ్చి అతడి నాలుకపై బీజాక్షరాలు రాయటంతోనే అమ్మవారిని శ్యామలాదేవి రూపంగా ఊహిస్తూ అద్భుతమైన ఆసువుగా శ్యామలా దండకాన్ని చెప్పాడు. మాణిక్య వీణాముపలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీ మాతంగ కన్యాం మనసా స్మరామి అంటూ అద్భుతంగా వర్ణిస్తాడు. అలాగే మూకకవి, ఆయన పుట్టుకతో మూగవాడు. అలాంటివాడు గొప్ప అమ్మవారి భక్తుడు. అమ్మవారు ఒక మామూలు మహిళగా దర్శనమిచ్చి తన నోటిలోని తాంబూలాన్ని అతడి చేతికిస్తుంది. అతడు మహాప్రసాదంగా స్వీకరిస్తాడు. వెంటనే ఆ మూక కవికి అద్భుతమైన వాక్కు లభిస్తుంది. అమ్మవారి రూపాన్ని వర్ణిస్తూ 500 శ్లోకాలు ఆసువుగా చెప్పినటువంటి వాడు మూకకవి. మహాకవి పోతనామాత్యుడికి శ్రీరామచంద్రుడు దర్శనమిచ్చి భాగవతాన్ని రాయమన్నాడు కదా. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట. కాబట్టి ఇలా భక్తులకు భగవంతుడు దర్శనమివ్వడం అనేది మనకు పురాణ వాంగ్మయంలో అనేక దృష్టాంతాలు ఉన్నాయి. మరి ఇక్కడ Vallabhacharyulu ఆ శ్రీకృష్ణుడి రూపాన్ని ఎంత మధురంగా వర్ణించాడో చూద్దాం. అధరం మధురం వదనం మధురం నయనం మధురం హసితం మధురం హృదయం మధురం గమనం మధురం మధురాధిపతేరఖిలం మధురం మధురాధిపతేరఖిలం మధురం.
వచనం మధురం చరితం మధురం వసనం మధురం వలితం మధురం చలితం మధురం భ్రమితం మధురం మధురాధిపతేరఖిలం మధురం మధురాధిపతేరఖిలం మధురమ్ । వేణుర్మధురో రేణుర్మధురః పాణిర్మధురః పాదౌ మధురౌ నృత్యం మధురం సఖ్యం మధురం మధురాధిపతేరఖిలం మధురం మధురాధిపతేరఖిలం మధురమ్ । గీతం మధురం పీతం మధురం భుక్తం మధురం సుప్తం మధురం రూపం మధురం తిలకం మధురం మధురాధిపతేరఖిలం మధురం మధురాధిపతేరఖిలం మధురమ్ । కరణం మధురం తరణం మధురం హరణం మధురం స్మరణం మధురం వమితం మధురం శమితం మధురం మధురాధిపతేరఖిలం మధురం మధురాధిపతేరఖిలం మధురమ్ । గుంజా మధురా మాలా మధురా యమునా మధురా వీచీ మధురా సలిలం మధురం కమలం మధురం మధురాధిపతేరఖిలం మధురం మధురాధిపతేరఖిలం మధురమ్ । గోపీ మధురా లీలా మధురా యుక్తం మధురం ముక్తం మధురం దృష్టం మధురం శిష్టం మధురం మధురాధిపతేరఖిలం మధురం మధురాధిపతేరఖిలం మధురమ్ । గోపా మధురా గావో మధురా యష్టిర్మధురా సృష్టిర్మధురా దళితం మధురం ఫలితం మధురం మధురాధిపతేరఖిలం మధురం మధురాధిపతేరఖిలం మధురం మధురాధిపతేరఖిలం మధురమ్ ।
ఆ శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క అధరం మధురం వదనం మధురం, ఆయన పెదవి మధురం, ఆయన ఆ పద్మం వంటి ముఖం పరమాద్భుతం. నయనం మధురం హసితం మధురం, ఆయన కలువల్లాంటి కళ్ళు అద్భుతం, ఆయన యొక్క నవ్వు పరమాద్భుతం, వెన్నెలను కురిపించే ఆ చిరునవ్వు అద్భుతం. హృదయం మధురం గమనం మధురం, భక్తుల పట్ల ఎడతెగని అనురాగం కలిగినటువంటి ఆ హృదయం మధురమైనటువంటిది. ఆయన యొక్క నడక, ఆ గమనం కూడా ఎంతో మధురమైనటువంటిది. మధురాధిపతేరఖిలం మధురం. శ్రీకృష్ణ పరమాత్మ మధురాధిపతి. రేపల్లెలో ఉండే బాలకృష్ణుణ్ణి కంసుడు ధనుర్యాగం చూడడం నిమిత్తం పిలిపిస్తాడు. అప్పుడే కృష్ణుడు ఆ కంసుణ్ణి అంతమొందించడం, ఆ మధురను అధిష్ఠించడం. కాబట్టి ఆయన మధురాధిపతి. అఖిలం మధురం, సర్వం మధురం పరమాత్మ. వచనం మధురం చరితం మధురం, ఆయన మాటలు మధురం, ఆయన యొక్క చరితం, చరితము అంటే ఆయన యొక్క నడత, ఆయన యొక్క కథలు, ఆయన యొక్క లీలలు, ఆయన యొక్క ప్రవర్తన అంతా మధురం. వసనం మధురం వలితం మధురం. వసనం అంటే దుస్తులు అని ఒక అర్థం, ఉనికి అని ఒక అర్థం. ఆయన ఉనికే మధురం, ఆయన ఎక్కడుంటే అక్కడ మాధుర్యం. వలితం, వలితం అంటే భంగిమ, ఆయన నిలబడే భంగిమ. కృష్ణుని చూడండి, అలా వేణువు పట్టుకొని అలా కాలు పెనవేసి ఒక అద్భుతమైన భంగిమలో ఉంటాడు. అలా ఆ భంగిమ మధురం. చలితం మధురం భ్రమితం మధురం. ఆయన అలా కదిలితే చాలు మధురం. ఆయన భ్రమితం, ఆయన నిరంతరం పరిభ్రమిస్తూ ఉంటాడు భక్తుల కోసం. గజేంద్రుడు ఆ శ్రీమన్నారాయణని ప్రార్థించాడు, పరిగెత్తుకుంటూ వచ్చేశాడు. కాబట్టి అలా ఎక్కడ భక్తులు ఆపదల్లో ఉంటే వారిని ఉద్ధరించడం కోసం భ్రమిస్తూ ఉంటాడు. ఆ భ్రమణం కూడా పరమాద్భుతంగా ఉంటుంది. సిరికింజప్పడు శంఖచక్ర యుగముంజేదోయి సంధింపడు అంటూ పోతనగారు అద్భుతంగా వర్ణిస్తారు. కాబట్టి ఆ జుట్టు సరిచేసుకోవడం కానీ ఏమీ ఉండదు, అలా బయలుదేరి వెళ్ళిపోవటమే. కానీ పరమాద్భుతమైనటువంటి రూపం ఆయనది.
వేణుర్మధురో రేణుర్మధురః, ఆయన చేతిలో ఉండే ఆ వేణువు మధురం, ఆయన యొక్క పాద ధూళి రేణువులు, ఆ యమునా తిన్నెలలోని యమునా నది తీరములోని ఆ ఇసుక రేణువులు, ఆయన పాదాలు తగిన రేణువులు మధురం. పాణిర్మధురం పాదౌ మధురౌ, ఆయన చేతులు మధురం, ఆయన పాదాలు మధురం. నృత్యం మధురం సఖ్యం మధురం, ఆయన నర్తన రాసక్రీడలో నారీ నారీ నడుమ మురారి హరికి హరికి నడుమ వయ్యారి అంటూ ఆయన ఆ అడుగులు, ఆ నృత్యం పరమాద్భుతం. సఖ్యం, కుచేలుడితో ఆ స్నేహం మర్చిపోలేం, పరమాద్భుతమైనటువంటిది. గీతం మధురం పీతం మధురం, ఆ వేణువులో నుంచి వచ్చేటటువంటి ఆ నాదం, ఆ సంగీతం ఏదైతే ఉందో అది పశువుల్ని, పక్షుల్ని, గోపికా స్త్రీలని, ప్రకృతిని అందరినీ ఆకర్షించేటటువంటి పరమాద్భుతమైనటువంటి సంగీతం అది. పీతం మధురం, ఆయన తాగితే కూడా, నీళ్లు త్రాగడం కూడా ఒక అద్భుతమైన దృశ్యం. భుక్తం మధురం సుప్తం మధురం, ఆయన తినడం ఒక అద్భుతం, ఆయన నిద్రించడం ఒక అద్భుతం. రూపం మధురం తిలకం మధురం, ఆయన రూపం అద్భుతం, ఆయన తిలకం. కస్తూరీ తిలకం లలాట ఫలకే అంటూ ఆ తిలకం కూడా అద్భుతమైనటువంటిది. కరణం మధురం తరణం మధురం, ఆయన చేసే పనులన్నీ మధురమైనవి. ఆయన తరణం, తరణము అంటే తరింపజేసేవాడు. ఈ సంసార సముద్రము నుండి ఆ తరింపజేసేటటువంటి ఆ పద్ధతులు కూడా మధురంగా ఉంటాయి. హరణం మధురం స్మరణం మధురం, హరిస్తాడు, మన పాపాలని హరిస్తాడు. అంతేకాదు గోపికల యొక్క మనస్సును హరిస్తాడు. ఆ హరించటం మధురం, స్మరణం మధురం, ఆయనను స్మరించడం, ఆయన నామస్మరణ అద్భుతం. వమితం మధురం శమితం మధురం, ఆయన నోటి నుంచి జాలువారేటటువంటి మాటలు పరమాద్భుతం. ఆయన యొక్క శమితం అంటే శాంతం, శాంతాకారం అంటూ ఆయన ఆకారం పరమాద్భుతంగా శాంతంతో కూడినటువంటిది, చిరునవ్వుతో కూడినటువంటి ఆ ఆకారం అద్భుతమైనటువంటిది, మధురమైనటువంటిది. గుంజామధుర మాలామధుర, ఇక్కడ గుంజ ఆ వేణువులో నుంచి వచ్చే అవ్యక్తమైనటువంటి ధ్వనిని గుంజ అంటాం. ఆ ధ్వని అద్భుతంగా ఉంటుంది.
మాల, ఆయన మెడలోని వైజయంతి మాల అద్భుతం. యమునా మధుర వీచీ మధుర, ఆ యమునా నది, ఆ యమునా నది నుండి వీచేటటువంటి ఆ పిల్లగాలులు మధురం. సలిలం మధురం కమలం మధురం. ఆ యమునా నదిలోని నీరు, ఆ కృష్ణుని కోసం కృష్ణుని చూస్తూ పరవశించేటటువంటి నీరు మధురం. ఆ నీటిలో ఉన్నటువంటి పద్మాలు మధురం. గోపీ మధుర లీలా మధుర, ఆ గోపికా స్త్రీలు మధురం, ఆ శ్రీకృష్ణుని లీలలు మధురం. యుక్తం మధురం ముక్తం మధురం. గోపికలతో ఆయన సంగమం, ఆయన యొక్క సంయోగం మధురం. గోపికలతో వియోగం, ముక్తం అంటే ఒక్కొక్కసారి మాయమైపోతాడు. వాళ్ళు భ్రమరగీతాలని విరహగీతాలు పాడుకుంటారు కృష్ణుడు లేడని. అలాంటి ఆ వియోగము మధురం. దృష్టం మధురం శిష్టం మధురం. ఆయన కోసం గోపికలు చూసే ఎదురుచూపులు మధురం. ఆ గోపికలు ఎంతో వినయంతో ఒద్దికగా ఆయన పట్ల భక్తిగా ఉండటం మధురం. గోపా మధుర గావో మధుర, గోపబాలురు మధురం, గోవులు మధురం, యష్టిర్మధుర సృష్టిర్మధుర. ఎష్టి, ఎష్టి అంటే చేతి కర్ర లేదా మెడలో హారము అని అర్థం. సృష్టి, ఈ సమస్త సృష్టి మధురమైనటువంటిది. దళితం మధురం ఫలితం మధురం. దళితం ఆయన దుష్టుల్ని శిక్షించే విధానం కూడా. ఇప్పుడు ఆ కాళింది అహమనచడం కోసం ఆ కాళింది తలలపైనే పరమాద్భుతంగా నృత్యం చేస్తాడు. అలా శిక్షించడం కూడా ఒక మధురం. ఫలితం మధురం. భక్తులకు ఆయన అనుగ్రహించేటటువంటి ఆ వరాలు ఎంతో మధురం. మధురాధిపతేరఖిలం మధురం. ఆ శ్రీకృష్ణుడి యొక్క సమస్త క్రియలు సమస్తము కూడా మధురమే. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.